Hello guys, welcome back to my channel. So నేను ఈ వీడియోలో అయితే Amazon లో తీసుకున్న డ్రెస్సెస్, కుర్తీ సెట్స్ ఎలా ఉన్నాయో రివ్యూ అయితే ఇస్తాను. సో నేను ఇప్పుడు ఇది వేసుకున్నది బ్లాక్, ఆల్ టైమ్ ఫేవరెట్, అందరికీ ఇష్టం బ్లాక్. సో నాకు కూడా బాగా నచ్చి తీసుకున్నాను Amazon లో. దీని కుర్తీ సెట్ అండి, ప్యాంట్ వచ్చింది, చున్నీ కూడా వచ్చింది. చున్నీ అయితే కొంచెం షైనింగ్గా వస్తుందండి, అంటే కొంచెం హాఫ్ పట్టు టైప్లో, కానీ హాఫ్ పట్టు కాదు, కానీ కొంచెం అలా అనిపిస్తుంది. చూడండి, చాలా షైనింగ్గా ఉంది, చాలా బాగుందండి.
Oh my god.
Neck కాదు, పూర్తి క్లోజ్ నెక్. అండ్ డ్రెస్ చున్నీ అయితే చాలా బాగుంది, షైనింగ్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇది మనకి all time favourite. Black dress అంటే అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్, చాలా ఇష్టంగా వేసుకుంటాం అందరం. సో నాకు ఈ డ్రెస్ అయితే Amazon లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేసింది. చాలా బాగుందండి పార్టీ వేర్కి.
పార్టీ వేర్కి అయితే డ్రెస్ చాలా అంటే చాలా బాగుంటుంది, బాగా సూట్ అవుతుంది కూడా అండి. సో కాకపోతే ఇందులో డిసడ్వాంటేజ్ ఏంటంటే చున్నీ అనేది చాలా అంటే చాలా చిన్నగా ఇచ్చాడు. అంటే వన్ సైడ్ వేసుకోవడానికి మాత్రమే బాగుంటుంది, టూ సైడ్ వేసుకోవడానికి అయితే మనకి రాదండి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, అలా వన్ సైడ్ అయితేనే బాగుంటుంది. ఇలా వన్ సైడ్ కంఫర్ట్గా ఉంటుంది, ఏం కాదనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోవచ్చండి ఈ డ్రెస్. సో ప్యాంటు కూడా చాలా బాగుందండి, మంచిగా ఇచ్చాడు, ప్యాంటు కంఫర్ట్గా ఉంది. అండ్ డ్రెస్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. ఇది నేను వాడుతున్నానండి ఈ డ్రెస్, వాష్ కూడా చేశాను, కలర్ కొంచెం కూడా పోలేదు. నేను కొన్నప్పుడైతే ఎలా ఉందో అలాగే ఉంది, యాజ్ it is అలాగే వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా తీసుకోండి, నచ్చితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఈ మస్టర్డ్ ఎల్లో కలర్ డ్రెస్ అండి, వి షేప్డ్ అంబ్రిల్లా కటింగ్ అండి. ఇప్పుడు ఈ డ్రెస్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న డ్రెస్, సెలబ్రిటీస్, యాంకర్స్ చాలామంది వేసుకుంటున్నారు. అసలు ఎక్కడ చూసినా ఈ డ్రెస్సే వేసుకుంటున్నారండి. Amazon లో చాలా బాగా క్లిక్ అయిన డ్రెస్ అండి ఇది, కాటన్ అండి, చాలా బాగుంది. సమ్మర్కి అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ డ్రెస్. అండ్ చున్నీ కూడా చాలా కంఫర్ట్గా లైట్ వెయిట్గా ఉందండి, చాలా పెద్దగా ఇచ్చాడండి చున్నీ అయితే, చాలా పొడవుగా ఉంది మనకి, చాలా బాగుంది. అంటే టూ సైడ్స్ వేసుకునేటట్టుగా ఇచ్చాడండి చున్నీ, వన్ సైడే కాదు. ఇది ఈ డ్రెస్కి ఈ చున్నీ టూ సైడ్స్ వేసుకోవచ్చు. సో వి షేప్ నెక్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. సో వి షేప్ అంబ్రిల్లా కట్టింగ్లో మంచి క్లిక్ అయిన డ్రెస్ Amazon లో అండి. ఇది త్రీ కలర్స్ అవైలబుల్గా ఉందండి Amazon లో మనకి. ఇప్పుడు నేను వేసుకున్న mustard yellow colour dress and next వచ్చేసి బ్లూ అండి, peacock colour blue, and next reddish colour అండి, కొంచెం maroon type, red type, apple colour ఉంటుంది కదా, ఆ టైప్ కలర్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. త్రీ కలర్స్ అండి మొత్తం. ఇది చాలా బాగుంటుందండి, అఫీషియల్గా ఉంటుంది. జాబ్ చేసేవాళ్ళు, డైలీ యూస్కి వేసుకునే వాళ్ళకి ఈ డ్రెస్ చాలా కంఫర్ట్గా ఉందండి. లైట్ వెయిట్ ఉందండి డ్రెస్, వెయిట్ కూడా ఏం లేదు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడిందండి Amazon లో నాకైతే.
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసేయండి ఆరెంజ్ కలర్ డ్రెస్ అండి ఇది. దీనికి కూడా కుర్తీ, డ్రెస్, టాప్, చున్నీ మూడు వచ్చాయండి. చున్నీ అయితే చాలా పొడవుగా పెద్దగా ఉంది, లైట్ వెయిట్ చున్నీ, చాలా బాగుందండి. ఈ ఆరెంజ్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్న కలర్ అండి. ఇప్పుడు త్రీ పీస్ సెట్లో ఆరెంజ్ కలర్ అనేది చాలా ట్రెండింగ్ డ్రెస్ అండి. సో నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చి తీసుకున్నాను, ట్రెడిషనల్ వైజ్గా బాగుంటుందని. సో కాకపోతే దీన్ని నేను వన్ వాష్కే ఈ డ్రెస్ అనేది షింక్ అయిపోయిందండి. టాప్
ఈ డ్రెస్ అయితే నాకు షింక్ అయిపోయిందండి. అంటే ఇది కాటన్ కాదు, రయాన్ కాటన్ అండి. ఇది బాందిని ప్రింటెడ్. సో నాకైతే షింక్ అయిపోయింది వన్ వాష్కే. కొంచెం క్లాత్ అనేది చాలా దగ్గరకు వచ్చేసింది, ఐరన్ చేసుకోవాలి. ప్యాంట్కి అయితే పాకెట్ వచ్చింది. ప్యాంట్ అయితే సిల్కే, చాలా బాగుంది, కంఫర్ట్గానే ఉంది. కాకపోతే షింక్ అయిపోయింది, అదే డిసడ్వాంటేజ్ ఈ డ్రెస్లో. ఐరన్ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. నాకు ఈ Amazon లో నాకు ఈ డ్రెస్ అయితే సెవెన్ ఫార్టీ రూపీస్కి అయితే వచ్చిందండి. చున్నీ డ్రెస్ వైజ్గా అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసేయండి టమాటో రెడ్ కలర్ అండి. ఈ వీడియోలో అయితే మీకు కొంచెం డార్క్గా అనిపిస్తుంది, కాకపోతే ఇది టమాటో రెడ్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. మనము కొన్ని ఫంక్షన్స్లో, పార్టీస్లో కొంచెం హెవీగా వేసుకుంటాం కదా శారీస్, అలా వేసుకోలేనప్పుడు ఈ డ్రెస్ అయితే చాలా బాగా సూట్ అవుతుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. చున్నీ కూడా చూసారు కదా, చాలా పొడవుగా ఉంది. మనం టూ సైడ్స్ వేసుకోవచ్చు, వన్ సైడ్ వేసుకోవచ్చు. ఇది ఆర్గన్జా చున్నీ కాబట్టి వన్ సైడ్ వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది. Pant, chunni, dress very comfortable. And pant కూడా చాలా అంటే చాలా బాగుంది, లూజ్గా ఉంది. దీనికి పాకెట్ కూడా ఇచ్చారు మన మొబైల్ ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ ప్యాంట్ కింద కూడా మనకి లేస్ ఇచ్చారండి, గోల్డ్ కలర్ లేస్ ఇచ్చారు. ఎక్కువ ఈ డ్రెస్సెస్ మనము ఒకప్పుడు నార్త్ ఇండియన్స్ వేసుకునే వాళ్ళు, రెడ్ కలరు ఇలా కర్వా చౌక కానీ అలా. ఇప్పుడు ఏంటి కుర్తీ సెట్స్ వచ్చాక ఇది చాలా కామన్ అయిపోయింది, మనం అందరం వేసుకుంటున్నాము. సో ఇది ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా కంఫర్ట్ కూడా ఉంది. కాకపోతే మనము డైలీ వేసుకోవడానికి అయితే ఈ డ్రెస్ పనికిరాదు, ఓన్లీ పార్టీ వేర్ మాత్రమే వేసుకోగలుగుతాము. ఇది డైలీకి అయితే యూజ్ కాదు, ఓన్లీ పార్టీస్కి మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ Amazon లో నాకు ఈ డ్రెస్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పడిందండి. నేను ఇవి కొన్ని డ్రెస్సెస్, ఆ డ్రెస్సెస్ వేసుకున్న కొన్ని పిక్స్ అండి, ఎలా ఉన్నాయో. బాగుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.